హాయ్ అండి, welcome to Aratakulo Bhojanam. ఈరోజు ప్రెషర్ కుక్కర్లో పుదీనా రైస్ని చేయబోతున్నాను. దీన్ని సింపుల్గా, హెల్తీగా, తక్కువ టైంలోనే చేసుకునే డిష్ ఇది. అన్నం కూర వండే బదులుగా ఈ పుదీనా రైస్ని చేసుకొని రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియోని చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ప్రొసీజర్లోకి వెళ్దాం పదండి. ముందుగా మిక్సీ జార్లోకి కొంచెం కొత్తిమీర, గుప్పెడు పుదీనా ఆకులు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకొని అందులో హోల్ గరం మసాలా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు కట్ చేసుకున్న ఆనియన్ని ఇందులో వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు కట్ చేసుకున్న ఆలు, ఒక కప్పు క్యారెట్, ముందుగా పేస్ట్ చేసుకున్న పుదీనాను వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక చెంచా ధనియాల పొడి, పావు చెంచా పసుపు, అర చెంచా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అర చెంచా కారము, పావు చెంచా గరం మసాలా వేసి చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యాన్ని రెండు సార్లు కడిగి అరగంట పాటు నానబెట్టుకున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళను పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళు ఎసరు వచ్చాక సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఒకసారి దీని అంతటిని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అన్నాన్ని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి మనం సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి pudina rice ఎంత సింపుల్గా చేసేసుకున్నాము. ఈసారి ఈ పుదీనా రైస్ని మీ ఇంట్లో కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.